Hello, welcome to Jobs Library Telugu YouTube channel. ప్రత్యేకంగా జాబ్ అప్డేట్స్ అందించడం కోసం సపరేట్గా ఈ ఛానల్ అయితే క్రియేట్ చేయడం జరిగింది. కాబట్టి ఈ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. సో ఎటువంటి జాబ్ అప్డేట్స్ కూడా మీరు మిస్ అవ్వకుండా అయితే తెలుసుకోవచ్చు. మనకు ఆంధ్రప్రదేశ్లో జిల్లాల వారీగా కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగాలకి నోటిఫికేషన్స్ అయితే విడుదలవుతున్నాయి కదా. రీసెంట్గా నేను ఏపీ రహదారులు మరియు భవనాల శాఖలో నెల్లూరు, అనంతపురం జిల్లాలో విడుదలైన ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ వివరాలతో కూడా వీడియో చేశాను. ఎవరన్నా నెల్లూరు మనకి అనంతపురం వాళ్ళు ఉంటే కనుక చెక్ చేయండి. అనంతపురం జిల్లాలో రెండు నోటిఫికేషన్లు, నెల్లూరు జిల్లాలో ఒక నోటిఫికేషన్ అయితే విడుదలైంది. ఇప్పుడు మనకి ప్రకాశం జిల్లాలో విడుదలైన నోటిఫికేషన్ వివరాలు అయితే చూద్దాం. నోటిఫికేషన్ ఆల్రెడీ ఫిబ్రవరి పదిహేను అయితే వచ్చింది. మనకి ఫిబ్రవరి ఇరవై నాలుగో తారీఖు లోపల మీరు అయితే అప్లై చేయాల్సి అయితే ఉంటుంది. దీంట్లో watchman, office subordinate, sanitary worker ఉద్యోగాలు అయితే ఉన్నాయి. మనకి టెన్త్ క్లాస్ క్వాలిఫికేషన్తో ఈ ఉద్యోగాలు అయితే అప్లై చేయొచ్చు. అలాగే మనకి బైస్కిల్ అనేది కూడా మనకి డ్రైవ్ చేయడం అయితే రావాల్సి అయితే ఉంటుంది. ఓకే, తెలుగు లాంగ్వేజ్ అనేది కూడా చదవడం రాయడం అనేది రావాల్సి అయితే ఉంటుంది. మనకి age of the person eligible for selection వచ్చేసరికి మనకి eighteen to forty two years అయితే ఉండాల్సి అయితే ఉంటుంది. ఎస్సీ ఎస్టీ వాళ్ళకి మనకి పద్దెనిమిది నుండి నలభై ఐదు సంవత్సరాల దాకా కూడా అప్లై చేయొచ్చు. పీడబ్ల్యూ వాళ్ళకి పద్దెనిమిది నుండి యాభై రెండు సంవత్సరాల దాకా కూడా మీరు అప్లై అయితే చేసుకోవచ్చు. మీరు అప్లికేషన్ డైరెక్ట్గా ఇరవై నాలుగు ఫిబ్రవరి లోపల మనకి సూపరింటెండెంట్ ఇంజనీర్ రహదారులు మరియు భవనముల వలయం ఒంగోలు వారికి చేరుతున్నట్లుగా పోస్టు ద్వారా కానీ స్వయంగా కానీ అయితే సమర్పించాల్సి అయితే ఉంటుంది. మీకు నోటిఫికేషన్ చివరిలో అప్లికేషన్ ఫామ్ ఉంటుంది. అప్లికేషన్ ఫామ్ ఫిలప్ చేసి రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ అన్ని కూడా జత చేసి మీరైతే డైరెక్ట్గా కానీ లేదా పోస్ట్ ద్వారా కానీ అప్లికేషన్ అనేది అయితే సబ్మిట్ చేయాల్సి అయితే ఉంటుంది. అప్లికేషన్ ఫామ్ మీరు కావాలంటే W W dot A P P R K at the rate of N N I C dot in వెబ్సైట్లో అయితే డౌన్లోడ్ అయితే చేసుకోవచ్చు. ఓకే, మనకి వేకెన్సీస్ మార్కాపురంలో మూడు, మనకి కుంభంలో మూడు, మనకి గిద్దలూరులో మూడు, ఒంగోలులో మూడు, పొడిల్లో అయితే మూడు వేకెన్సీస్ ఉన్నాయి. శాలరీ మనకి అన్నిటికీ కూడా పదిహేను వేల రూపాయల శాలరీ అయితే ఉంటుంది వాచ్మెన్, శానిటరీ వర్కర్, అటెండర్కి సంబంధించి. ఇవన్నీ కాంట్రాక్ట్ బేసిస్ మీద అయితే తీసుకుంటున్నారో ఉద్యోగాలు అనేవి కూడా. జస్ట్ పదో తరగతి పాస్ అయిన వాళ్ళు ఎవరైనా అప్లై చేయొచ్చు. కాకపోతే ఎక్స్పీరియన్స్ ఉంటే వాళ్ళకి అదనంగా మార్కులు జత చేయబడతాయి. కానీ ఎక్స్పీరియన్స్ అనేది అప్లై చేయడానికి అయితే మ్యాండేటరీ కాదు. మీకు జీరో నుండి టూ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంటే మూడు మార్కులు, మూడు నుండి ఐదు సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉంటే ఆరు మార్కులు, ఆరు సంవత్సరాలకు పైగా ఎక్స్పీరియన్స్ ఉంటే పది మార్కులు ఈ విధంగా జత చేస్తారు తప్ప మీకు ఎటువంటి మనకి నీడ్ అయితే కన్ఫామ్గా అయితే మనకి మ్యాండేటరీ అయితే కాదు ఎక్స్పీరియన్స్ అనేది. జస్ట్ టెన్త్ పాస్ అయిన వాళ్ళు ఎవరైనా సరే ఉద్యోగాలకైతే అప్లై చేయొచ్చు. వాచ్మెన్కి ఫిజికల్ ఫిట్నెస్ సర్టిఫికేట్ ఉంటే అదనంగా ఇంకొక ఐదు మార్కులు అయితే జత చేయడం అయితే జరుగుతుంది. ఏజ్ ఆల్రెడీ చెప్పుకున్నాం కదా, పద్దెనిమిది నుండి నలభై రెండు, ఎస్సీ ఎస్టీ బీసీ ఈడబ్ల్యూఎస్కి ఐదు సంవత్సరాల అప్పర్ ఏజ్ రిలాక్సేషన్ అయితే ఉంటుంది. దేనికి సంబంధించి వాచ్మెన్ డ్యూటీస్ ఏంటి, ఆఫీస్ సబార్డినేట్ డ్యూటీస్ ఏంటి అని చెప్పి ఇక్కడ క్లియర్గా ఇచ్చారు. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఒకసారి డ్యూటీస్ ఇవన్నీ కూడా చెక్ చేసుకుని మనకి వెబ్సైట్ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. మనకి ప్రకాశం జిల్లాకు సంబంధించి ఇక్కడ క్లిక్ చేసి నోటిఫికేషన్ వివరాలు పూర్తిగా చదువుకున్న తర్వాత ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక అప్లికేషన్ ఫామ్తో పాటుగా ఎస్ఎస్సి మార్క్ లిస్ట్ కానీ, క్యాస్ట్ సర్టిఫికేట్ కానీ, అలాగే మీరు లోకల్ క్యాండిడేట్ అని నిర్ధారించడం కోసం నాలుగు నుండి పదో తరగతి దాకా స్టడీ సర్టిఫికేట్స్ ఇక్కడ అడిగినవన్నీ కూడా జత చేసి సెల్ఫ్ అటెస్టెడ్ అంటే సిగ్నేచర్ చేసి జిరాక్స్ మీద మీరు సిగ్నేచర్ చేస్తే సరిపోతుంది.
మనకి పీడబ్ల్యూ వాళ్ళు అయితే కనుక పీహెచ్ సర్టిఫికేట్, సదరన్ సర్టిఫికేట్, అలాగే ఎక్స్పీరియన్స్ ఉంటే experience certificate, physical fitness certificate ఉంటే మీ దగ్గర ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా జత చేసి మీరైతే అప్లికేషన్ డైరెక్ట్గా కానీ పోస్ట్ ద్వారా కానీ అయితే పంపించాల్సి అయితే ఉంటుంది. ఒక్కొక్కటి ఇంపార్టెంట్ డేట్స్ ఇచ్చారు. ఫిబ్రవరి ఇరవై నాలుగు లోపల అయితే మీరు అప్లికేషన్ సబ్మిట్ చేయాల్సి అయితే ఉంటుంది. ఓకే, మాక్సిమం వన్ మంత్లో ప్రాసెస్ అంతా కూడా కంప్లీట్ అయితే అయిపోతుంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక, లోకల్ క్యాండిడేట్స్ ఉంటే కనుక ట్రై చేయాలంటే ట్రై చేయండి. ఆల్రెడీ చాలా జిల్లాల్లో మనకి ఇటువంటి నోటిఫికేషన్స్ అయితే విడుదలవుతున్నాయి. మన ఛానల్ అయితే విడుదలైనప్పుడల్లా కూడా మీకైతే అప్డేట్ అయితే ఇస్తున్నాను కాబట్టి ఛానల్ అయితే ఫాలో అయ్యి అట్లీస్ట్ మీకు ఇంట్రెస్ట్ లేకపోయినా మీ రిలేటివ్స్ కానీ ఫ్రెండ్స్ కానీ ఎవరైనా జాబ్ బాగా నీడ్ ఉన్న వాళ్ళు చూస్తూ ఉంటే వాళ్ళకన్నా వీడియోని షేర్ చేయండి, వాళ్ళైనా సరే అప్లై అనేది చేసుకుంటారు. Okay, thank you.